పెద్దలందరికీ నమస్కారం. నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేమి కష్టమైన పని కాదు, ఖర్చుతో కూడుకున్న పని అంతకంటే కాదు. అక్కడ సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది, దాన్ని టచ్ చేయండి చాలు. అందరికీ నమస్కారం. చాలామంది చెప్పే మాట ఏంటంటే, బ్రాహ్మణులు వేదశాస్త్రాలను వాళ్ళ దగ్గరే ఉంచేసుకున్నారు, ఎవరికీ నేర్పలేదు, ఎవరిని నేర్చుకోనివ్వలేదు అని. ఇది నిజమంటారా? ఒకసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు మన ఎన్టీ రామారావు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతి బ్రాహ్మణేతరుడికి కూడా అవకాశం కల్పించాలి అని స్పష్టమైన ఆర్డర్ చేసి విస్తృతంగా ప్రయత్నం చేశారు. అయితే అలా చాలామంది జాయిన్ అయ్యారు కూడా. కానీ జాయిన్ అయిన వాళ్ళు ఎవరు దాంట్లో ఉండలేకపోయారు. ఎందుకంటే ఎంత ప్రయత్నించినా వాళ్ళ వల్ల కాలేదు. ఒకటి వేదశాస్త్ర వేదాలు రాలేదు, ఫస్ట్ పాయింట్. ఎంత కష్టపడినా ఈ త్యాగాన్ని వాళ్ళు భరించలేకపోయారు. ఎందుకంటే నిత్యం గుండు పిలక త్రికాల సంధ్యావందనాలు, ఇది చాలా నియమాలతో కూర్చుంది కూడుకుంది, నిష్ఠతో కూడుకున్నది. ఇదంతా పక్కన ఉంచితే రావాలి ముందు అది. అయితే ఏ విలువ ఉందో లేదో తెలియని దానికోసం ఎంత కష్టపడ్డా ఎందుకని చెప్పేసి మొత్తం అందరూ జాయిన్ అయిన వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు, ఎవరు ఉండలేదు. అంటే ప్రభుత్వాలు ప్రయత్నాలు అయితే గట్టిగానే చేసాయి, కానీ అవి మాత్రం ఉండలేదు. రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ ఇంకోసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రయత్నం చేశారు, అప్పుడు ఉండలేదు. అంటే ఎంత ప్రయత్నం చేస్తున్నా ఎవరి వలన అవ్వట్లేదు. ఇంకా కరెక్ట్ చెప్పాలంటే అసలు ఏ ఎంతో కష్టమైంది, బ్రాహ్మణుల్లోనే అందరికీ సాధ్యం కానిది వేదం. అంత కష్టమైన వేదాన్ని అధ్యయనం చేయడం కోసం వీళ్ళు విస్తృతంగా ప్రయత్నాలు చేసి ప్రభుత్వాన్ని అవకాశాలు ఇచ్చినప్పటికీ కూడా రాలేదు. దీనికి ప్రధానమైన కారణం ఏంటి? బ్రాహ్మణ ద్వేషం, అంతకంటే వేరే ఏమీ లేదు. ఈ వేదాలు ఔరంగజేబు కాలంలో వేదం చదువుకున్న చంపేస్తుంటే అప్పుడు అడవులకు పారిపోయి కూడా రక్షించింది బ్రాహ్మణులు. అంటే బ్రాహ్మణులు వాళ్ళ దగ్గర ఉంచుకోలేదు వేదశాస్త్రాన్ని. వేద వేదశాస్త్రాలను బ్రాహ్మణులు కాపాడారు, అప్పటి నుంచి కాపాడుకుంటూ వచ్చారు, ఇప్పుడు కాపాడుతున్నారు. ఇది ధర్మము, ఇది కాపాడవలసిన పదార్థము అనే ఉద్దేశంతో వాళ్ళు ఉంటున్నారు తప్ప దీంట్లో వాళ్ళకి ఎవరికి డబ్బులేం వచ్చేయట్లేదే. కానీ అపారమైన బ్రాహ్మణ ద్వేషంతో ఇంకా వేదశాస్త్రాలు వీళ్ళ వల్ల అవ్వలేదని చెప్పేసి ఏం చేశారంటే ఇంకా అర్చకుల్లో వీళ్ళని తీసుకురావడమంటాడు. దళిత అర్చకులు దళితులను దేవాలయాల్లోకి రానివ్వట్లేదు. అసలు దళితుల్ని దూరం పెట్టడం, అసలు అంటరానితనం, జాతి వివక్ష, కుల వివక్ష ఇవి భారతదేశంలో ఎప్పుడూ లేవు. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత డివైడ్ అండ్ రూల్లో భాగంగా భారతదేశంలో ఈ కుల వివక్ష ఉంది అనే విషయాన్ని చాలా పెద్దగా చూపించి దాన్ని భూతంలా చూపించి దానికి కారణం బ్రాహ్మణులు అంటూ బ్రాహ్మణ ద్వేషాన్ని రగిలించడం మొదలెట్టారు. అంతకు మించి ఇందులో ఏమీ లేదు, ఎప్పుడూ లేదు అసలు. ఏ బ్రాహ్మణుడు అంబేద్కర్కి అంబేద్కర్ని చదివించింది, అంబేద్కర్ని విదేశాలకు పంపించింది, అంబేద్కర్కి అసలు తన ఇంటి పేరే ఇచ్చింది బ్రాహ్మణులు. అది అంబేద్కరే చెప్పు, నేనేం చెప్పే మాట కాదు. అంచేత బ్రాహ్మణులు ప్రతి చోట అందరికీ కావాలని చేశారు. ఈ వేదం అనేది చాలా కష్టమైన వేదాన్ని వాళ్ళు తీసుకుని సారాంశాన్ని మాత్రమే సమాజానికి ఇచ్చేవారు. ఇది బ్రాహ్మణులు చేసే పని. కానీ బ్రాహ్మణ ద్వేషం చూసారా, దాంతో అర్చకుల్లో బ్రాహ్మణులు ఎవరు తినేస్తున్నారేమో అని ఒక అనుమానం. అర్చకులకి ఎంత ఇచ్చేస్తారు వీళ్ళు? టీటీడీలో అలాంటి చోట్ల ఈ ఊరికేమో లక్షల్లో జీతాలు ఉంటాయి, అర్చకుడికి వేలల్లో జీతాలు ఉంటాయి, పదివేలు ఇరవై వేలు. మళ్ళీ అక్కడ వంద రకాల సీసీ కెమెరాలు, ఆదివారం సెలవులు కూడా ఉండవు అర్చకులకి. అర్చకుడు దేవుడితో పనికి సెలవులే ఉండవుగా. ప్రతిరోజు సూర్యోదయానికి ముందు వెళ్ళాలి, సూర్యాస్తమయం అయిన తర్వాత వెళ్ళాలి. అసలు ఒక రకం కాదు, ఎన్నో నియమాలతోటి నిష్టలతోటి అది పారమార్థికంగా భావించి చేసే ప్రక్రియ అది. అలా చేస్తున్న దాంట్లో డబ్బులు అయితే మాత్రం అక్కడ ఉండే స్వీపర్ కంటే తక్కువ జీతం అర్చకులకి. అలా ఇస్తుంటే అయినా సరే మళ్ళీ వాళ్ళని బ్రాహ్మణులు దూరం చేయాలని చెప్పి దళిత గోవిందం అంటూ, దళితులను రానివ్వలేదంటూ ఇలా ఇలా చేసి మళ్ళీ వాళ్ళ తయారు చేసుకుని వచ్చారు. ఎంత చేస్తే ఈ దళితుల చేత కనీసం ఒక శంకుస్థాపన కానీ, ఒక చిన్న సత్యనావ్రతం కానీ, ఒక చిన్న గృహప్రవేశం కానీ ఈ ఆర్డర్లు చేసిన వాళ్ళు ఎవరు చేసుకోరు. అది వాళ్ళకి మాత్రం బ్రాహ్మణులే కావాలి. కానీ సమాజంలో మాత్రం చూపించం, బ్రాహ్మణులు ఏదో తినేస్తాం. ఇది బ్రాహ్మణ ద్వేషం. బ్రాహ్మణ ద్వేషం ఈనాటిది కాదు. ఏనాటిదంటే ఎప్పుడో వశిష్ఠ మహర్షి, ఆయన బ్రాహ్మణుడు, విశ్వామిత్రుడు ఆయన క్షత్రియుడు. అంచేత అప్పుడు విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షికి ప్రతిగా త్రిశంకు స్వర్గాన్ని నిర్మించడం ఎంత మనకు తెలుస్తుంది. బ్రహ్మర్షి పదవి కోసం ఆయన చేసిన కృషి అదంతా కూడా మనకు తెలుస్తుంది, తపస్సు అదంతా కూడా. ఆ తర్వాత సిద్ధార్థుడు వచ్చాడు. ఆయన ఎవరు? ఆయన క్షత్రియుడే. ఆయన బ్రాహ్మణ ద్వేషంతో బుద్ధ మత బౌద్ధ మతాన్ని స్థాపించాడు. ఇలా బ్రాహ్మణ ద్వేషం అనేది ఎప్పుడూ ఉంటుంది. ఇక బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత దాన్ని ఇంకా నరనరాల్లోనూ జీర్ణించుకునేలా చేశారు. ఇంకా స్వతంత్ర భారతదేశం, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, అది బ్రిటిష్ వాళ్ళదేగా. అంచేత వాళ్ళు బ్రాహ్మణ ద్వేషాన్ని భయంకరంగా పెంచి పోషించారు. ఈ బ్రాహ్మణ ద్వేషాన్ని అలాగే కుల వివక్షని భూతాలుగా చూపిస్తూ మత మార్పిడి ముఠాలు ఇంకా భయంకరంగా, అసలు మత మార్పిడి కోసమే ఈ ప్రక్రియ అంతాను. అందరి పథకం ఒకటే, మన మనకి దేశ నాయకులుగా కొలవబడుతున్న వాళ్ళందరి పథకం ఒకటే. ముందు హిందువులందరినీ కూడా మతం మార్చేయాలి క్రైస్తవులుగా. ఆ క్రైస్తవులు ముస్లింలు ఆక్రమణ చేస్తారు. ఆక్రమణ చేస్తే చివరికి ఇస్లామిక్ రాజ్యం అవుతుంది. ఇదే వీళ్ళ యొక్క ఆశయం, అంతకంటే ఏమీ లేదు. కొద్దిగా ఆలోచిస్తే ఆ విషయం అర్థమవుతుంది. అంచేత వేదశాస్త్రాలని బ్రాహ్మణులు వాళ్ళ దగ్గర ఉంచేసుకోలేదు, వేదశాస్త్రాలని సంరక్షించారు బ్రాహ్మణులు. కానీ బ్రాహ్మణులను భూతంగా చూపించాలనే దుర దురదృష్టం ఏదైతే ఉందో అది ఇలా జరుగుతుంది. ఇక వేదం ఎంతో కష్టపడితే కానీ బ్రాహ్మణులకు కూడా సాధ్యం కానిది. అలా కష్టపడి ఉంచే వేద పండితులకి వీళ్ళు ఇస్తున్న జీతాలు ఎంతో తెలుసా? ఇంకా వింటే కూడా అసహ్యం కలుగుతుంది అనమాట. అంత తక్కువ జీతం ఆ బ్రాహ్మణులకు ఇచ్చేదని, వేద పండితులకు ఇచ్చేదని. అంత తక్కువ జీతాలతోటి వాళ్ళు అయినా సరే ఇది మా ధర్మం అని చెప్పి కష్టపడి నిలబెట్టుకుని వస్తున్నారు. కానీ బ్రాహ్మణ ద్వేషాన్ని రగిలించేవారు. మనకు ఒకటే సూత్రం, గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. గోవులు బ్రాహ్మణులు శుభంగా ఉన్నట్లయితే లోకమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది అని. కానీ గోవులకి బ్రాహ్మణులకి విఘాతం కలిగిస్తున్నారు. అది గుర్తించి గమనించగలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగుపడతారు, వాళ్ళ వలన సమాజం బాగుపడుతుంది. అంతటి శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ అంటే సాక్షాత్తు పరమాత్మే. ఆయన చెప్పిన మాటే దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనం తపఃఫలం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవతా అన్నారు. అంటే మంత్రం బ్రాహ్మణాధీనంగా ఉంటుందని, ఎవరు పడితే వాళ్ళు చదవగలిగేది కాదు, చేసి చేయగలిగేది కాదు, వాళ్ళ అధీనంలో ఉండదు మంత్రం అని శ్రీకృష్ణ పరమాత్మే చెప్పాడు.
కానీ మన బ్రాహ్మణ ద్వేషాన్ని రగిలించడంలో భాగంగా ఇవి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అంచేత మళ్ళీ చెప్తున్నాను, వేదశాస్త్రాల్ని బ్రాహ్మణులు ఉంచుకోలేదు, వాటిని సంరక్షిస్తున్నారు. అందరూ పడేసిన ఆ వస్తువుని సంరక్షిస్తున్నారు, అద్భుతమైన సంపద అని భావించి. కానీ దాన్ని వినియోగించుకుని అందరూ బాగుపడుతున్నారు. అందరూ బాగుపడుతున్న వేద పండితులకు మాత్రం పరిస్థితి అలాగే ఉంటుంది. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో నిరుద్యోగ భృతి అని మూడు వేలు ఇస్తున్నారు. అదే ముల్లాలకి మౌజములకి ఐదు వేలని పదివేలు చేశారు. వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, వీళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు? పోనీ వీళ్ళకి ఇచ్చేదాము ప్రజాధనమా? బ్రాహ్మణులకి ఇస్తుంది దేవాదాయ శాఖ నుంచి, అది కూడా మూడు వేల. ఉన్నది ఎంతమంది? ఆరు వందల మంది. మరి ముల్లాలు మౌజములు పాస్టర్లు వాళ్ళు ఏకంగా వేలల్లో ఉన్నారు, వాళ్ళకేమో అంతంత డబ్బు ఇస్తున్నారు. ఇది అడిగేవాడు ఎవడు లేడు, ఎందుకంటే ఇది బ్రాహ్మణులకు కదా. బ్రాహ్మణులకు ఒక అన్యాయం జరుగుతున్నా ప్రశ్నించలేనంత దుస్థితికి ఈరోజు సమాజం, హిందూ సమాజం మొత్తం దిగజారిపోయింది. బ్రాహ్మణుల్లో కూడా చాలామంది ఉన్నారు బ్రాహ్మణుల్ని వేద పండితుల్ని ద్వేషించేవారు. అంచేత వేద పండితుల్ని ద్వేషించడం, బ్రా బ్రాహ్మణులను పక్కన పెట్టడం ముందు వేద పండితులను ద్వేషించడం, దూషించడం లాంటి పని చేస్తే మహాపాపం. దాని ఫలితం ఈరోజు కాకపోవచ్చు, రేపైనా అనుభవించవచ్చు. కానీ ఎప్పటికైనా తెలుసుకోండి, వేదశాస్త్రాన్ని బ్రాహ్మణులు ఉంచుకోలేదు, వాటిని సంరక్షిస్తున్నారు. ఎన్నో సందర్భాల్లో ఎంతోమంది బ్రాహ్మణులు బ్రాహ్మణేతరులకు వేదశాస్త్రాలు అధ్య అభ్యాసం అధ్యయనం చేయడానికి చాలా ప్రయత్నం చేశారు, వాళ్ళకి నేర్పడానికి. వాళ్ళు అవి వచ్చి అడిగిన వాళ్ళకి అయ్యా తప్పకుండా మీకు నేర్పుతాము అని చెప్పేసి స్పష్టంగా వాళ్ళకి అన్ని రకాల సంస్కారాలు చేసి మొదలుపెట్టడం. కానీ ఎవరూ ఉండలేదు. కానీ మన సనాతన ధార్మిక వ్యవస్థలో ఎంతోమంది బ్రాహ్మణేతరులు వేదాధ్యయనం చేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళ జన్మతః బ్రాహ్మణ్యాన్ని పొందకపోయినప్పటికీ సిద్ధి ద్వారా బ్రాహ్మణ్యాన్ని పొందినవారు. అలాంటి మహానుభావులు కొందరే ఉంటారు. అలా కొందరు ఉన్నారు కదా అని చెప్పేసి అందరూ అయిపోదాం అనుకుంటే అది అయ్యే పని కాదు. అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు. బ్రాహ్మణులు ఎప్పుడూ కూడా నీకు చెప్పను అనే మాట ఎవరికి చెప్పిన దాఖలా లేవు. అది కేవలం డివైడ్ అండ్ రూల్లో భాగంగా భారతదేశంలో బ్రిటిష్ వాడు రేకెత్తించిన విషయం. నిజం చెప్పాలంటే క్రైస్తవుల్లో విపరీతమైన కుల వివక్ష ఉంది, ఇస్లాంలో కుల వివక్ష ఉంది, అసలు వివక్ష లేనిదే హిందుత్వంలో. కానీ అలాంటి హిందుత్వంలో కుల వివక్షను చూపిస్తూ చాలా దారుణంగా ఎన్ని సినిమాలు చిత్రీకరించారో, ఒకటా రెండా, అన్ని సినిమాల్లోనూ ఒకటే మాట, లేని కుల వివక్షని పెద్దదిగా చేసి చూపించి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా సరే ఇప్పటికీ కూడా వేదశాస్త్రాలని బ్రాహ్మణుల ఆధీనంలోనే ఉంచుకోగలిగారు. ఎందుకంటే అందరూ పడేస్తున్నారు, ఎవరికీ అక్కర్లేదు అది. ఎవడి వలన అవ్వట్లేదు, ఎవడి వలన సాధ్యం కావట్లేదు, ఎవడు దాన్ని డబ్బు లేని డబ్బు ఆ రాబడలేని ఎవడు పట్టుకుంటాడు? గోవుని ఎందుకు వదిలేశారు? దాని నుంచి ఆదాయం లేదు కాబట్టి వదిలేశారు. అలాగే వేదాల నుంచి ఆదాయం లేదనే ఉద్దేశంతో వదిలేశారు. కష్టం, ఎంతో కష్టపడాలి. కానీ బ్రాహ్మణులని ముఖ్యంగా వేద పండితులను గౌరవించడం అనే వ్యవస్థ చేయకపోతే మాత్రం చాలా దారుణం. ఇక అర్చక వృత్తిలో అర్చక వృత్తిలో ఎలా పెట్టడం అనేది నిజం చెప్పాలంటే మహాపాపం కూడా. మంత్రాధ్యయనం తన మంత్రం బ్రాహ్మణాధ్యయనం అని చెప్తున్నప్పుడు, బ్రాహ్మణాధ్యయనంలోనే మంత్రం ఉంటుందన్నప్పుడు, దాన్ని ఎంతో ఇచ్చేటప్పుడు మరి మద్య మాంసాలకి వాటన్నిటికీ అలవాటు పడిన వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు నువ్వు శుద్ధి చేసి ఏకంగా స్వామివారిని అక్కడ ప్రతిష్ఠ చేసి ఆ స్వామివారికి అపచార ఉపచారాలు చేయించేస్తున్నావు అంటే అది అపచారం కాదా? దాని ఫలితం ఖచ్చితంగా చేసిన వాళ్ళందరికీ తగులుతుంది, తగలకుండా ఏమీ ఉండదు, అన్నీ అందరికీ తగులుతూనే ఉంటాయి ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే. కానీ బ్రాహ్మణులు ఎప్పుడు వాళ్ళ విద్య విద్యను దాచుకుని వెళ్ళిపోలేదు అనే విషయాన్ని గమనించండి. మీ మొత్తం చరిత్ర అంతా తీస్తే మన పురాణాల్లో కానీ ఎప్పుడు చూసినా సరే వేదశాస్త్రాలన్నీ కూడా అందరికీ చెప్పడానికే బ్రాహ్మణులు ప్రయత్నించారు, ఎవరూ దాన్ని దాని దగ్గర ఉండలేదు. బ్రాహ్మణులకే పూర్తిగా సాధ్యం కాని వేద వేదశాస్త్రాలని ఎలా దాచేసుకుంటారు? అంచేత ఇది గమనించండి. వీళ్ళు చెప్పే అబద్ధాలను నిజమని నమ్మేస్తే నష్టపోయేది మీరే. ఇప్పుడు ఇలా చేసి బ్రాహ్మణులు అణగదొక్కేస్తే నష్టపోయేది ఎవ్వరూ కాదు, బ్రాహ్మణులకు నష్టం లేదు. కావాలంటే అడవులకు పోయి తపస్సు చేసుకుంటారు. బ్రాహ్మణులపై ద్వేషం పెంచుకుని బ్రాహ్మణులను దూరం చేసుకుంటే నష్టపోయే సమాజమే. ఎవరు ద్వేషం పెంచుకుంటే వాళ్ళు నష్టపోతారు, అలాగే సమాజం దూరం చేసుకుంటే సమాజం నష్టపోతుంది. అంతేగాని బ్రాహ్మణులకి ఏ నష్టం లేదు. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, బ్రాహ్మణ వ్యూహాలు లేకపోతే మాత్రం ఏ వ్యవస్థ ముందుకు నడవదు. ఇప్పుడు ఈరోజు కూడా వ్యవస్థ మొత్తాన్ని కాపాడుతుంది మోడీ గారనే ఒక నాయకుడు మనకు కనిపిస్తున్నారు, కానీ ఆయన్ని నడిపిస్తున్న ఎంతమంది బ్రాహ్మణులు ఉన్నారు? అజిత్ దోవల్ గారు కానీ ఇలా ఒకళ్ళ ఇద్దరా ఎంతోమంది మన కంటికి కనిపించట్లేదు అంతే. ఎందుకంటే మాయ కమ్మేసింది బ్రాహ్మణ ద్వేషం అనే మాయ. అందుకని మాయని వ్యతిరేకించడం కోసం మాత్రమే ఆ బ్రాహ్మణులు బయటికి కనిపించకుండా బ్రాహ్మణేతరులను బయటకు కనిపించేలా చేస్తూ వ్యవస్థ నడిపిస్తున్నారు. అంటే ఎప్పటికైనా రక్షణ చేస్తున్నది బ్రాహ్మణులే, ఆ విషయాన్ని మాత్రం మర్చిపోకుండా ఉంటే మంచిది. సరే, గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం, లోకా సమస్తా సుఖినో భవంతు. వేద విదే కిల దత్తం దత్తం, వేద పండితుడికి ఇచ్చింది మాత్రమే ఇచ్చినట్లు. వాళ్ళని ద్వేషిస్తే సర్వనాశనం అయిపోతాం. ఇంకా బ్రాహ్మణులను దూరం చేసుకుంటే వ్యవస్థే నాశనం అయిపోతుంది. ఈ విషయాన్ని ఎప్పటికైనా తెలుసుకుని ఎవరైనా ఏదైనా చెప్తే నమ్మకుండా ఉంటే మనకే మంచిది, అందరికీ మంచిది. సర్వేభ్యః శుభం భూయాత్. సర్వే జనా సుజనో భూత్వా సుఖినో భవంతు. స్వస్తి.